శ్రీమాత్రే నమః. ఈరోజు పన్నెండవ శ్లోకాన్ని నేర్చుకుందాం.
శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలో పన్నెండవ శ్లోకము. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరా. ఇది శ్లోకము. అయితే ఇక్కడ కొంతమంది చుబుక శ్రీ విరాజిత అని కూడా చదువుతూ ఉంటారు, అలా కూడా పలకచ్చు.
విన్నారు కదండి శ్లోకాన్ని. ఈ శ్లోకంలో కూడా పదహారు అక్షరాల నామాలే ఉన్నాయి. చక్కగా ఈ పుస్తకంలో అయితే అక్కగా పదవిభజన చేసి కుంకుమ పూజకు అనుకూలంగా ఈ పుస్తకంలో ప్రింట్ చేయడం జరిగింది. డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, కావాల్సి తెప్పించుకోండి. పన్నెండవ శ్లోకంలో మొట్టమొదటి నామం కదా, పదహారు అక్షరాల నామం. ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః. జపం చేసుకోవడం వల్ల శారీరక సౌందర్యం పెరుగుతుంది. అందం అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి? మనకు ఒక్కొక్కసారి మొహం డల్గా ఉంటుంది, నీరసంగా ఉంటుంది. అందరూ అంటూ ఉంటారు నీ మొహంలో షైనింగ్ పోయింది, గ్లో పోయింది అంటూ ఉంటారు. అలా మొహం అందంగా ఉండాలి అంటే, మనకి మనం అందంగా తయారవ్వాలి అంటే ఒక్కొక్కసారి ఆ లేపనాలు ఈ లేపనాలు పూసుకున్నంత మాత్రాన అందంగా ఉండరు. లోపల నుంచి సహజ సిద్ధమైనటువంటి సౌందర్యం కావాలి. అలా సహజ సిద్ధమైన సౌందర్యాన్ని ఇచ్చేటటువంటి నామమే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి నామం. అంతేకాదు మానసిక ఆరోగ్యం అంటే మనస్సు కూడా హెల్దీగా ఉంటుందన్నమాట. అంటే కుళ్ళు కుతంత్రాలు లేకుండా, ఎవరి మీద చెడు చెప్పకుండా మనసు బాగుంటుంది, శరీరము బాగుంటుంది. మానసిక ఆరోగ్యం ఉంటేనే, మానసిక సౌందర్యం ఉంటేనే శారీరక సౌందర్యాన్ని కూడా ద్విగుణీకృతం అవుతుంది అనమాట. ఈ పన్నెండవ శ్లోకంలో రెండవ నామం ఏంటంటే చాలా అద్భుతమైనటువంటి నామం. ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరాయై నమః. పదే పదే చాంటింగ్ చేయడం వల్ల పుణ్యస్త్రీగా సౌభాగ్యవతిగా ఉండాలి అని చెప్పి ఏ స్త్రీ కోరుకోదు చెప్పండి? పుణ్యవతిగా, పుణ్యస్త్రీగా, సౌభాగ్యవతిగా ఉండాలి అని కోరుకున్న ప్రతి స్త్రీ కూడా ఈ నామాన్ని చాంటింగ్ చెయ్యాలి. పుణ్యస్త్రీగా, సౌభాగ్యవతిగా, దీర్ఘ సుమంగళిగానే ఈ దేహాన్ని వదిలిపెట్టేస్తారు. అంత గొప్ప నామం అన్నమాట ఇది. అందుకనే మరొక్కసారి నామం ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరాయై నమః. తప్పులు లేకుండా ధైర్యంగా అమ్మవారి దగ్గర స్తోత్రాన్ని చదవండి, చాంటింగ్ చేయండి, మాంసాహారాన్ని దూరంగా పెట్టండి, నియమాలు మీరే ఏర్పరచుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు.